To S S C Media One channel.
మన సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ, హ్యాపీ పొంగల్స్. అందరి జీవితాల్లో ఇట్లా మన శివసాయి ఫ్యామిలీ అందరూ రంగురంగులుగా ఇట్లా మంచిగా నూతనంగా వరదిల్లాలని కోరుచున్నాను.
Good morning sir, good morning madam, good morning to all Shivasai family members అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Good morning all of you. Shivasai family మెంబర్స్కి, కమలా మేడంకి, మల్లారెడ్డి సార్కి, అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి, మిత్రులకి మరియు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Shivasai family members అందరికీ నమస్కారం. మా శివసాయి సభ్యులందరికీ, గ్రూప్ సభ్యులకి, ఆర్డి మెంబర్లకి, అలాగే కమలా మేడం గారికి, ఎండి సార్ గారికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Thank
Morning to all. Wish you happy Sankranti.
Good.
Shivasai family members అందరికీ thank you.
Shivasai family members అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఫ్యామిలీ అందరికీ నమస్కారం. మకర సంక్రాంతి
సంక్రాంతి అందరికీ.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.